ఒక తల్లి మాట మరియు ఒక తండ్రి ఆగ్రహం, ఈ రెండు శక్తులు కైలాసంలో ఢీకొన్నప్పుడు బ్రహ్మాండం కంపించిపోయింది. ఈ కథ ఆ బాలుడిది. తన జన్మ ఉద్దేశ్యమే తన తండ్రిని అడ్డగించడం. అతని కళ్ళ ముందే నేడు బ్రహ్మాండంలోని అత్యంత శక్తివంతమైన సేన తలవంచింది.
ఇతనెవరు? ఇతనిలో ఇంత బలం ఎక్కడి నుండి వచ్చింది? నా వజ్రాయుధం కూడా విఫలమైంది. ఇతను సాధారణ బాలుడు కానే కాడు.
ఇంద్రుడే కాదు, స్వయంగా విష్ణుమూర్తి కూడా ఆ బాలుడి పరాక్రమాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఆయన తన జీవితంలో ఎందరో గొప్ప రాక్షసులను సంహరించారు. కానీ ఇంతటి తేజస్సు, శౌర్యం, ఇంతటి నిర్భయత్వం ఆయన ఎక్కడా చూడలేదు. ధన్యుడు ఈ బాలుడు. ఇతని వీరత్వం అద్భుతం. ముల్లోకాలలో ఇతనికి సాటి ఎవ్వరూ లేరు. ఈ బాలుడు కేవలం శక్తితో కాదు, ఏదో గొప్ప సంకల్పంతో పోరాడుతున్నాడు. ఇతని తేజస్సు ఏదో తామస శక్తిది కాదు. కాని ఇతనెవరు? ఆ బాలుడి ముందు సాక్షాత్తు మహాకాలుడు శివుడు నిలబడి ఉన్నాడు. ఆయన కళ్ళల్లో క్రోధం ఉంది, కాని ఎక్కడో లోతుగా ఒక తెలియని ఆశ్చర్యం కూడా ఉంది. ఒక బాలుడు తన గణాలను మట్టి కరిపించాడు, దేవతలను వెనక్కి తగ్గేలా చేశాడు.
బాలుడా, నీవు చాలా ధైర్యం చేశావు. ఇక నీ అంతం నిశ్చయం. నీవు ఎవరి మార్గాన్ని అడ్డగించావో నీకు తెలియదు.
నేను కేవలం నా తల్లి ఆజ్ఞను పాటిస్తున్నాను. ఆమె అనుమతి లేకుండా ఎవ్వరూ లోపలికి రాకూడదని చెప్పారు. వారు ఎవరైనా సరే, నా ధర్మం, నా తల్లి మాట. ఈ ధర్మ సంకటం మధ్యలో మహాకాలుడు తన త్రిశూలాన్ని పైకెత్తాడు. సృష్టి సమతుల్యతను కదిలించగల ఒక నిర్ణయమది. వేగంగా శివుడు తన త్రిశూలాన్ని విసురుతాడు. ఒక్క క్షణం నిశ్శబ్దం. మరియు ఆ బాలుడి శిరస్సు మొండెం నుండి వేరే భూమిపై పడుతుంది. అంతటా నిశ్శబ్దం అలుముకుంటుంది. కుమారుడి వధవార్త తల్లి చెవిన పడగానే కైలాసంలోని అణువణువు కంపించింది. ఇదొక సాధారణ స్త్రీ కోపం కాదు, ఇది జగత్ జనని ఆదిశక్తి అయిన పార్వతీదేవి క్రోధం. పార్వతి తన గది నుండి బయటికి వస్తుంది. ఆమె కళ్ళు అగ్ని జ్వాలల్లా మండుతున్నాయి. ఆమె సౌమ్య రూపం ఒక భయంకరమైన రూపంలోకి మారింది. నా కుమారుణ్ణి చంపేశారు. నా నిర్దోషి అయిన కుమారుణ్ణి వారంతా కలిసి నా కుమారుణ్ణి హత్య చేశారు. శివుడు, దేవతలు, గణాలు ఎవ్వరిని క్షమించను. ఈరోజు నేను అలాంటి ప్రళయాన్ని సృష్టిస్తాను. దాన్ని చూసి యముడు కూడా భయపడతాడు. పార్వతీ క్రోధం నుండి వందలాది వేలాది భయంకరమైన శక్తులు ఉద్భవించాయి.
వాటికి వికారమైన ముఖాలు మరియు వేలాది చేతులు ఉన్నాయి. దేవి, ఆజ్ఞాపించండి, ఎవరి తల నరికి తేవాలో. వెళ్ళండి, ఎవ్వరూ ప్రాణాలతో మిగలకూడదు. దేవతలు, యక్షులు, గంధర్వులు, శివగణాలు అందరినీ మింగేయండి. ఈ సృష్టిని నాశనం చేసేయండి. నా కుమారుడి ప్రతి రక్తపు బొట్టుకు ప్రతీకారం తీర్చుకోండి. ఆ తర్వాత జరిగింది దేవతల ఊహకు కూడా అందనిది. ఆ శక్తులు హాహాకారాలు చేశాయి. ఇంద్రుడు, బ్రహ్మ, విష్ణువు ఎవరూ వాటి ముందు నిలబడలేకపోయారు. ఆ కాలంలోనే అకాలంలోనే మహాప్రళయం వచ్చినట్టు అనిపించింది.
మహాదేవ, ఆపండి, దేవిని ఆపండి. ఆమె సృష్టిని అంతం చేస్తుంది. ఇది ఎలాంటి అనర్థం? ప్రభూ, మమ్మల్ని రక్షించండి. మేము మీ ఆజ్ఞనే పాటించాం. ఆ బాలుడు సాక్షాత్తు దేవి అంశాన్ని మాకు ఎలా తెలుస్తుంది?
కాని దేవి క్రోధం అకారణమైనది కాదు. ఈ వినాశనం వెనక ఒక మాట ఉంది. ఆ మాట వెనుక ఒక కుమారుడి జననం ఉంది. తల్లి క్రోధం ఎందుకు బ్రహ్మాండాన్ని భస్మం చేయగలదో అర్థం చేసుకోవాలంటే జనన రహస్యం తెలుసుకోవాలి. ఈ కథ ఒక సంకల్పంతో మొదలవుతుంది. ఒకరోజు పార్వతీదేవి స్నానం చేస్తుండగా శివుడు నందిని పక్కకి జరిపి నేరుగా లోపలికి వచ్చాడు. దీనివల్ల దేవికి సంకోచం కలిగింది. ఆమె మనసులో ఆలోచన వచ్చింది. కైలాసంలో అందరూ శివుని గణాలే, ఆయన ఆజ్ఞనే పాటిస్తారు. కాని నాకు నా సొంత వారు లేరు. కేవలం నా మాట వినే, నా ఆజ్ఞను పాటించే ఒక సేవకుడుండాలి. నా ద్వారం వద్ద నిలబడాలి. నా అనుమతి లేకుండా స్వయంగా మహాదేవుడు కూడా లోపలికి రాలేనంతగా, అవును, నా సొంత కుమారుడు. ఆ పవిత్ర సంకల్పంతో జగజ్జనని యోగమాయతో కాకుండా తన శరీరపు దివ్యమైన నలుగుపిండితో, తన అంశతో ఒక బాలుడిని సృష్టించింది. ఆ బాలుడు సూర్యుని వలె తేజస్విగా, చంద్రుని వలె అందంగా మరియు వజ్రం వలె శక్తివంతంగా ఉన్నాడు. ఆజ్ఞాపించండి, ఈ కుమారుడు సదా మీ సేవలో. మీ ఆదేశమే నాకు ధర్మం.
నువ్వు నా ద్వారపాలకుడు అవుతావు. ఈ రోజు నుండి నా అనుమతి లేకుండా ఈ ద్వారం నుండి ఎవరూ లోపలికి ప్రవేశించకూడదు. నా ఈ మాటను నిలబెడతావా కుమారా? మీ మాట నా ప్రాణం కన్నా గొప్పది అమ్మా, మీరు నిశ్చింతగా ఉండండి. ఆ బాలుడు తన తల్లికిచ్చిన మాట కాపాడడానికి చేతిలో ఒక సాధారణ దండం పట్టుకుని ద్వారం వద్ద నిలబడ్డాడు. అతనికి తెలియదు, తన మొదటి పరీక్షకు స్వయంగా తన తండ్రి త్రిలోకనాథుడైన శివుడే రాబోతున్నాడని.
ఎవరు నువ్వు? నా ఇంట్లోకి నన్నే రాకుండా అడ్డుకుంటున్నావా? నా దారి నుండి తప్పుకో.
క్షమించండి మహానుభావా, ఇది నా తల్లి ఆజ్ఞ. ఆమె అనుమతి లేకుండా మీరు లోపలికి వెళ్ళలేరు.
మూర్ఖ బాలుడా, నేను శివుణ్ణి, పార్వతి భర్తను. ఇది నా ఇల్లు.
మీరు ఎవరైనా సరే, నాకు నా తల్లి ఆజ్ఞే సర్వోన్నతమైనది. నేను మిమ్మల్ని లోపలికి వెళ్ళనివ్వను. ఇక్కడ నుండి ఆ ఘర్షణ మొదలయ్యింది. అది కైలాసాన్ని మొత్తం యుద్ధభూమిగా మార్చేసింది. మొదట శివగణాలొచ్చారు, తర్వాత స్వయంగా నందీశ్వరుడు, భృంగి వచ్చారు. అందరూ ఆ ఒక్క బాలుడి చేతిలో ఓడిపోయారు. అతను తన చేతిలో ఒక బరువైన నల్లని ఇనుపదండాన్ని పట్టుకు నిలబడ్డాడు. ఆ మాట కోసమే ఆ కుమారుడు ప్రాణాలు అర్పించాడు. ఇప్పుడు దేవతల వద్ద ఒకే ఒక మార్గం ఉంది, పార్వతీదేవిని శాంతింపచేయడం. దేవఋషి నారదుడు తన చేతిలో నారాయణ అని జపించే చందనమాలతో దేవతలకు నాయకత్వం వహిస్తూ దేవి వద్దకి చేరుకున్నాడు.
శాంతించండి దేవి, శాంతించండి. మేమందరం మీ అపరాధులం, మమ్మల్ని క్షమించండి. ఈ సృష్టిని రక్షించండి తల్లి.
నా కుమారుడు తిరిగి బ్రతికితే బహుశా ఈ వినాశనం ఆగవచ్చు. కాని కేవలం బ్రతకడం సరిపోదు. నా కుమారుడికి జరిగిన అవమానానికి గౌరవం తిరిగి దక్కాలి. మీ దేవతలందరి మధ్య అతనికి ఇంతవరకు ఎవరికీ లభించని స్థానమివ్వాలి. అతనికి అగ్రపూజ అధికారమివ్వాలి. చెప్పండి, అంగీకారమేనా? దేవతలకు మరో మార్గం లేదు. వారు తలవంచి దేవి షరతును అంగీకరించారు. అప్పుడు శివుడు తన చర్యకు దుఃఖిస్తూ పశ్చాత్తాపపడుతూ ఒక ఆదేశమిచ్చాడు.
ఉత్తర దిశగా వెళ్ళండి. తెల్లవారుజామున మొదటి కిరణంలో ఏ జీవి మొదట కనిపిస్తుందో దాని శిరస్సును గౌరవపూర్వకంగా తీసుకొచ్చి ఈ బాలుడి మొండానికి అతికించండి.
దేవతలు పరిగెత్తారు. ఉత్తర దిశలో వారికి ఒక గజరాజు కనిపించాడు. వారు దాని శిరస్సును తీసుకొచ్చారు. శివ, విష్ణు, బ్రహ్మలు వేద మంత్రాలతో మరియు పవిత్ర గంగాజలంతో నిండిన రాగి కలసంతో ఆ మొండానికి అభిషేకం చేశారు. ఆ తర్వాత ఒక అద్భుతం జరిగింది. అది ఒక అద్భుతం. తల్లి ప్రేమ. ఈ దివ్యలీల మీ హృదయాన్ని తాకినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి మరియు కామెంట్స్లో పూర్తి శ్రద్ధతో రాయండి, శ్రీ గణేశాయ నమః. తన కుమారుణ్ణి గజముఖంతో తిరిగి ప్రాణాలతో చూసి పార్వతీదేవి హృదయం వాత్సల్యంతో నిండిపోయింది.
ఆమె అతన్ని ఆలింగనం చేసుకుంది. ఆమె కోపమంతా శాంతించింది. నా కుమారా, ఈ రోజు నుండి నీకు ఎలాంటి ఆపద రాదు. నీ ఈ అందమైన ముఖంపై నేను ఒక చిన్న వెండి డబ్బా నుండి సింధూరం తీసుకుని ఇది ఎల్లప్పుడూ నీ పూజకు ప్రతీకగా ఉంటుంది. ఏ భక్తుడైతే నీకు సింధూరం, గరిక మరియు పుష్పాలను అర్పిస్తాడో వారి అన్ని కోరికలు నెరవేరుతాయి. అప్పుడు శివుడు ముందుకొచ్చి ఆ బాలుడిని ఆశీర్వదించాడు. ఒక కొత్త పేరిచ్చాడు, ఒక కొత్త పదవిని ఇచ్చాడు.
ఓ పార్వతీనందన, ఈ రోజు నుండి నీవు గణేశుడు అని పిలువబడతావు. అనగా గణాలన్నిటికీ అధిపతి. నీవు నా గణాలన్నిటికీ అధ్యక్షుడు అవుతావు. నీకు విఘ్నేశ్వరుడు అనే మరో పేరు కూడా ఉంటుంది. ప్రపంచంలో ఏ శుభకార్యం ప్రారంభమైనా మొదటి పూజ నీకే జరుగుతుంది. నీ పూజ లేకుండా ఏ యజ్ఞం, ఏ క్రతువు విజయవంతం కాదు. నిన్ను పూజించని వారి పూజ మా వరకు కూడా చేరదు. నీవు విఘ్నహర్తగా ప్రపంచమంతటా పూజింపబడతావు.
అయితే గత కథలో విజేతలకు అభినందనలు తెలుపుతూ నేటి ప్రశ్నేమిటో చూద్దాం. గణేశుడిని ఏ దివ్యమైన వస్తువుతో సృష్టించారు? ఏ శివుని క్రోధం నుండి, బి పార్వతీదేవి నలుగుపిండి నుండి, సి యజ్ఞ అగ్ని నుండి, డి అమృతపు చుక్క నుండి. సరైన సమాధానాన్ని కింద కామెంట్ చేయండి మరియు క్విజ్ ఛాంపియన్ అవ్వండి. బహుశా తదుపరి కథలో మీ పేరు తీసుకోవచ్చు.